Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య నమోదును పెంచే దిశగా ఉపాధ్యాయులు కృషి చేయాలని, దీనికోసం నాణ్యమైన సాంకేతికత పరిజ్ఞానాన్ని జోడించి విద్యను అందించడమే ప్రధాన లక్ష్యమని జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో కొనసాగుతున్న ఫిజికల్ సైన్స్, బయోలాజికల్ సైన్స్ సబ్జెక్టుల ఉపాధ్యాయులకు జరుగుతున్నటువంటి వృక్షాంతర శిక్షణ కార్యక్రమాన్ని డిఈఓ రమేష్ కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలను ఉన్నత స్థానంలోని గుర్తింపు తేవాలని, అందుకుగాను ప్రతి ఉపాధ్యాయులు కృషి చేయాలని, ప్రతి పాఠశాలలోని విద్యార్థులకు నూతన సాంకేతికత పరిజ్ఞానంతో కూడినటువంటి నాణ్యమైన విద్యను అందించడమే మార్గమని, అలాగే దీనికి సంబంధించి దీనికి మించి వేరే ప్రత్యామ్నాయం లేదని డిఈఓ స్పష్టం చేశారు. అలాగే వచ్చే విద్యా సంవత్సరం నుంచి సాంకేతికత పరిజ్ఞానాన్ని తరగతి గదిలో వినియోగించడం, మౌలిక సైన్స్, గణిత అభివృద్ధి కార్యక్రమాన్ని కృత్రిమ మేధ ఆధారంగా అభివృద్ధి పరచడం, పాఠశాలలో విద్యలో నూతనంగా ప్రవేశపెడుతున్నటువంటి కృత్రిమ మేధ పాఠ్యాంశాలను పిల్లలకు అందించడం అనే మూడు నూతన విషయాలతో ఈ కార్యక్రమం రూపొందించబడిందని, దీనిని ఉపాధ్యాయులు అందరూ అందిపుచ్చుకుని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాభివృద్ధికి కృషి చేయాలని వారు తెలిపారు. అలాగే ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ సబ్జెక్టులలో అంశాలపై ఉపాధ్యాయులకు ఆర్పీలు శిక్షణ ఇచ్చారు. శిక్షణ పొందేందుకు ఫిజికల్ సైన్స్ కు చెందినటువంటి ఉపాధ్యాయులు 105 మంది, బయోలాజికల్ సైన్స్ కు చెందినటువంటి 106 మంది ఉపాధ్యాయులు, మొత్తం 211 మంది ఉపాధ్యాయులు ఈ యొక్క శిక్షణ తరగతులకు హాజరైనట్లు కోర్సు డైరెక్టర్ శోభారాణి తెలిపారు.
Why this is happening? What is the reason?
They are educated.
Who are educated?
The parents.
Parents are educated.
Whereas the government parents.
చేయాలి. That is the primary important factor we have to compulsory implement. ఈసారి మనం 70,000 చేయగలిగితే కనీసం నెక్స్ట్ ఇయర్ మనం ఇంప్రూవ్ అంటే చేసుకోగలుగుతాం, లేకపోతే ఇంప్రూవ్ చేసుకోలేము. ఇప్పుడు there is a famous saying ఒకటి ఉంది కదా, famous.
High rich people, they are focusing on the richness. దాని తర్వాత వాళ్ళు దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆ లైఫ్ అనేది తెలియదు అనమాట. సో ఆ లైఫ్నెస్ వల్ల వాళ్ళని ఎంజాయ్మెంట్స్ వల్ల వెతుక్కుంటూ ఉంటారు.
Male reproductive system, what or which type of some of the what key concepts is present in the male reproductive system and then female reproductive system. In the male reproductive system, these are the key words.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.